August 31వ తారీఖున raki pournami రానుంది. ఈ raki pournami అనేది గురువారం రోజు వస్తుంది. అయితే ఈ raki pournami రోజు snanam chese nitilo idi ఒక్కటి veskoni cheyyandi. మీ ఒంట్లోని దరిద్రమంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీరు అదృష్టవంతులుగా మారుతారు. చాలామంది ఏ పని పట్టినా అందులో నిరాశ మిగులుస్తూ ఉంటుంది. అంతేకాదు, ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక కారణంతో ఆ పని అనేది వెనకబడిపోతూ ఉంటుంది. ఇలా ఎంత ప్రయత్నించినా సరే పనిలో విజయం కలగదు. పని చేయటానికి మార్గాలు కనిపించవు. కష్టపడదామన్నా ఏ ఫలితం ఉండదు. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రానే రాదు. ఇలా చాలామంది అష్టకష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అయితే pournami రోజు ఈ చిన్న పరిహారం అంటే మీరు snanam chese nitilo idi ఒక్కటి veskoni cheyyandi chalu. ఇక మీ ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సహజంగా అమావాస్యకి మరియు పౌర్ణమికి శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అందులోనూ raki pournami చాలా విశిష్టతతో కూడినది. అంతేకాదు, ఈసారి raki pournami భద్రా ముహూర్తంలో వచ్చింది. అలానే చాలామంది రాఖీ పౌర్ణమిని 30వ తారీఖు జరుపుకోవాలా, 31వ తారీఖు జరుపుకోవాలా అనే సందేహంతో ఉన్నారు. అయితే ఈసారి raki pournami ఏ రోజు జరుపుకోవాలి, ఏ సమయంలో రాఖీ కడితే మీకు మీ సోదరులకు మంచి జరుగుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. raki pournami అనేది ప్రతి ఒక్క సోదరి సోదరులకు కూడా ఎంతో ఇష్టం అయినటువంటి పండగ. ఈ పండగ వస్తుంది అనగానే వారం రోజుల ముందు నుండే అందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ఎప్పుడెప్పుడు pournami వస్తుందా, ఎప్పుడెప్పుడు తమ పుట్టింటికి వెళ్ళి తమ సోదరులకి రాఖీని కట్టి తమ ఆనందాన్ని వ్యక్తపరచుకోవాలా అని ప్రతి సోదరి ఎదురు చూస్తూ ఉంటుంది. అలానే తమ పుట్టింటి వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు తమ కూతురు అలానే తమ సోదరి ఇంటికి వచ్చి ఆనందంగా గడుపుతామో అని ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి అందమైనటువంటి రోజు raki pournami. ఆ raki pournami రోజు ఏ సోదరి అయినా సరే తమ సోదరులకి రాఖీని కట్టే సమయాల్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో జీవించాలి అని రాఖీని కడుతుంది. అలానే తమ సోదరులను కూడా ఆ విధంగా దీవిస్తుంది. అంతేకాదు, తమ సోదరులు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో ప్రతి పనిలో విజయంతో నలుగురిలో మంచిగా బ్రతకాలి, కీర్తి ప్రతిష్టలు సమాజంలో పొందాలి అని కోరుకుంటుంది. మరి అలాంటి తమ సోదరులు ఒక మంచి స్థాయికి ఎదగాలి అంటే రాఖీని ఏ ముహూర్తంలో కట్టాలి, ఏ ముహూర్తంలో కట్టకూడదు. భద్రా ముహూర్తం అనేది కొంత నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ఈసారి raki pournami భద్రా ముహూర్తంలో వచ్చింది. భద్ర అంటే రావణాసురుడి సోదరి. అయితే రావణాసురుడు రావణాసురుడి సోదరి రావణాసురుడికి భద్రా ముహూర్తంలో రాఖీని కట్టింది. అందువల్లే భద్రా ముహూర్తంలో రాఖీని కట్టినందువల్లే రావణాసురుడు రాముని చేతిలో చంపబడ్డాడు అని వేద పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ ముహూర్తంలో రాఖీని కట్టడం అంత మంచిది కాదు అని పండితులు వివరిస్తున్నారు. అయితే మరి ఏ సమయాల్లో రాఖీ కట్టాలో కూడా తెలుసుకుందాం. అయితే భద్రా ముహూర్తంలో కాకుండా 30వ తారీఖు రాత్రి 9:01 నుండి 31వ తారీఖు ఉదయం 7:05 వరకు మంచి ముహూర్తం ఉంది అని, ఆ ముహూర్తంలో రాఖీని కడితే తమ సోదరులు రాజ్యం ఏలుతారు అని, జీవితంలో ఉన్నత స్థాయికి వెళుతారు అని, ఈ సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి ఆర్థికపరమైనటువంటి కష్టాలు లేకుండా, అలానే డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా ఎలాంటి ఆటంకాలు ఆటుపోట్లు లేకుండా జీవించగలుగుతారు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రాత్రి అంటే 30వ తారీఖు బుధవారం రోజు రాత్రి 9:01 నుండి 31వ తారీఖు గురువారం ఉదయం 7:05 లోపు రాఖీని కట్టండి. అలానే మరి ఈ రాఖీ pournami రోజున ఆడవారు నల్లటి దుస్తులను ధరించుకోకూడదు. నల్లటి దుస్తులు కాకుండా ఎరుపు రంగు, పసుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగు వంటి దుస్తులను ధరించుకోండి. అంటే అలాంటి చీరలను కట్టుకోండి. మీకు మీ సోదరులకు అంతా మేలు జరుగుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటాయి. ఈ రంగులు అనేవి శుభప్రదమైనటువంటివి కూడా. మన సోదరులకి మేలుని జరగాలి అని మనం కోరుకుంటూ రాఖీని కడుతూ ఉన్నాం. ఇదొక శుభకార్యం అని చెప్పుకోవచ్చు. అలాంటి శుభకార్యానికి నలుపు రంగు వంటి దుస్తులను ధరించి రాఖీని కడితే కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. నలుపు రంగు అనేది శుభానికి సంకేతం కాదు. శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటిది నలుపు రంగు. కాబట్టి శనీశ్వరుని యొక్క ప్రభావం మీపైన ఉండకూడదు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు మీపై, మీ సోదరులపై ఉండకూడదు అంటే నలుపు రంగు చీరను కట్టుకోకుండా లక్ష్మీదేవి కటాక్షమైనటువంటి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగుల్లో ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, అలానే తెలుపు రంగు అంటే తెలుపు అంటే ప్యూర్ కాకుండా మీరు క్రీమ్ కలర్ అంటాం కదా, cream colour, gold border, green border ఉన్నటువంటి చీరలు కట్టుకోవచ్చు. పింక్ కలర్ చీరలు కట్టుకోవచ్చు. ఎరుపు రంగు చీరలు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఆకుపచ్చ, పసుపు రంగు చీరలు కట్టుకోవచ్చు. కానీ నలుపు రంగు, నీలం రంగు వంటి చీరలు కొంత నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. ఇక అలానే snanam chese nitilo ఏది వేసుకొని చేస్తే ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుందో కూడా తెలుసుకుందాం.
అలానే pournami roju ఖచ్చితంగా మీకు తోచిన విధంగా ఎవరికైనా దానం చేయండి. ఒక్క రూపాయి దానం చేసినా కోటి రూపాయలు దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. భారతీయ సనాతన ధర్మాల నుండి దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే మరి ఈ pournami roju snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం. snanam అనేది పరమ పవిత్రమైనటువంటిది. దేహశుద్ధి చేసుకోవడం వల్ల మనసు కూడా శుద్ధి అవుతుంది. అంతేకాదు, snanam చేయడం వల్ల ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ముఖ్యంగా పుణ్య నదుల్లో స్నానాలు చేస్తే మీకు ఉండే శని దోషాలు, శని బాధలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఒకవేళ పుణ్యనదుల్లోకి వెళ్ళి snanam ఆచరించలేని వారు, అలా వీలు లేనివారు ఇంట్లోనే snanam chese nitilo కొంచెం దొడ్డుప్పు, అంటే ఒక గుప్పెడు దొడ్డుప్పుని నీటిలో కలిపి అందులో 2 దర్భగడ్డి అంటాం కదా, అంటే గరిక, వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక, ఆ గరికను వేసుకొని చెయ్యండి. అలానే చిటికెడు పసుపుని కూడా వేసుకోండి. ఇలా పసుపు, ఉప్పు, దర్భగడ్డి వేసుకొని snanam చేయటం వల్ల మీ ఒంట్లోని ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఉప్పు నీటిలో వేసుకొని snanam చేయటం వల్ల శరీరంలో ఉండే దద్దుర్లు వంటివి కూడా తొలగిపోతాయి. ఇన్ఫెక్షన్స్ వంటివి కూడా రావు. స్కిన్ ఎలర్జీ, స్కిన్ ఇన్ఫెక్షన్ వంటివి కూడా తొలగిపోతాయి. అలానే దర్భగడ్డిలో కూడా సైన్స్ పరంగా కొన్ని మంచి బ్యాక్టీరియాలు అనేవి ఉంటాయి. శరీరానికి అవి మేలు చేస్తాయి. శరీరానికి హాని కలిగించే క్రిముల నుండి కాపాడుతాయి. అలానే సైంటిఫిక్ పరంగాను ఆధ్యాత్మిక పరంగాను దర్భగడ్డి, పసుపు, ఉప్పు మేలు చేస్తాయి అని నిరూపించబడినది. అంతేకాదు, అందులో వేసుకునే పసుపు కూడా చాలా మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. శరీరంపై ఉన్నటువంటి డస్ట్ వంటివి నీట్గా క్లీన్ అయిపోతాయి. శరీరం నిగారిస్తూ అందంగా తయారవుతుంది. అలానే మచ్చలు, పింపుల్స్ వంటివి కూడా రాకుండా పసుపు కాపాడుతుంది. ఇలా వీటిని వేసుకొని raki pournami roju స్నానాన్ని ఆచరిస్తే ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.